ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూలై 30వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు Tula rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతుంది. వెంటనే వీడియో చూసేయండి. ఆ స్త్రీ ఎవరు, ఎందుకు మీ ఇంటికి రాబోతుంది, తన యొక్క రాక మీ యొక్క జీవితంలో శుభ ఫలితాలను తీసుకుని వస్తుందా లేదా? శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. శుభ ఫలితాలను తీసుకుని వస్తుందా? ఎటువంటి పరిణామాలు మీ యొక్క జీవితంలో ఉండబోతున్నాయి? అలాగే ఎటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో Tula rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి? ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి Tula rasi వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేస్తూ ఉంటారు. వీరి జీవితంలో ప్రారంభంలో చాలా రకాల అపజయాలు ఎదుర్కొంటారు. అయినప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఎక్కువగా ఉంటాయి. Tula rasi వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. అలాగే చాకచక్యంతో తెలివితేటలతో నిర్ణయాలు తీసుకుంటారు. తొందరపాటుతనం అనేది వీరిలో మనకు పెద్దగా కనిపించదు. అలాగే Tula rasi కి చెందినటువంటి వ్యక్తులు స్వయంగా ప్రతిభను కలిగి ఉండటం మాత్రమే కాకుండా ఏ విషయానికి ఎవరు సమర్థులో కూడా చక్కగా నిర్ణయించగలుగుతారు. జీవితంలో ఎప్పుడూ ఏదో ఒకటి సాధించాలి అనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ తపన కారణంగా కొన్ని సందర్భాల్లో సుఖ జీవనానికి కూడా దూరమవుతారు. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా మంచి పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. అలాగే ఈ యొక్క Tula rasi వారు ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజాభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చక్కగా రాణిస్తారు. అలాగే తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి తీసుకున్న నిర్ణయాల వల్ల భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరుకోగలుగుతారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క 2025వ సంవత్సరం జూలై 30వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి చూస్తే చాలా కాలం క్రితం మీ యొక్క జీవితంలో నుండి వెళ్లిపోయినటువంటి ఒక స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. తను మీ యొక్క స్నేహితురాలు కావచ్చు, సన్నిహితురాలు కావచ్చు, లేదా ఒకప్పుడు మీతో చాలా సఖ్యతగా ఉన్నటువంటి స్త్రీ కావచ్చు, బంధువు కావచ్చు, కుటుంబ సభ్యురాలు కావచ్చు. ఇలా మీ యొక్క లైఫ్లో నుండి కొన్ని కారణాల వల్ల వెళ్లిపోయినటువంటి స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ ఇంటికి రాబోతుంది. తన యొక్క రాక మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులను తీసుకుని వస్తుందని చెప్పటంలో ఎటువంటి అతిశయోక్తి లేదని చెప్పుకోవాలి. ఇది ఒక రకంగా చెప్పాలంటే శుభ పరిణామం అనే చెప్పుకోవాలి. అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల తను మీ యొక్క జీవితంలో నుండి వెళ్లిపోయారు. తనని కలవాలని, తనతో మళ్లీ బంధాన్ని తిరిగి పునరుద్ధరించుకోవాలని చాలాసార్లు మీరు అనుకున్నారు. కానీ దానికి పరిస్థితులు అనుకూలించలేదు. ఈరోజు అనుకోకుండా ఆ స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తారు. ఇది మీ యొక్క జీవితంలో చాలా శుభ పరిణామం. అలాగే మీ యొక్క జీవితంలో ఒక గుడ్ న్యూస్ ని కూడా తన మూలంగా మీరు చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం నుండి మీరు పొందుకోవాలనుకున్నటువంటి అవకాశం కూడా మీకు దక్కబోతుంది. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలు ఈరోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులు వ్యాపార జీవితం గురించి చాలా కాలం నుండి తీసుకోవాలి అనుకుంటున్నటువంటి నిర్ణయాన్ని ఈరోజు తీసుకోబోతున్నారు. తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ అప్పుల ఊబిలో కూరుకొనిపోయి ఆ అప్పుల ఊబి నుండి బయటపడే మార్గం తెలియక మీరు సతమతమవుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్పుల ఊబి నుండి బయటపడే మార్గాన్ని భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. తులారాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే చాలా కాలం నుండి ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఆ ఉద్యోగ ప్రయత్నం ఫలించక చాలా నిరాశ నిస్పృహల్లో ఉన్నారు. ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా చేతుల వరకు వచ్చి కూడా చేజారిపోయిన సంఘటనలు మీ యొక్క జీవితంలో ఉన్నాయి. అటువంటి వ్యక్తులకి ఒక అవకాశం రాబోతుంది. కానీ ఆ అవకాశం 100% మీకు నచ్చకపోవచ్చు. కొన్ని విషయాల్లో రాజీ పడాల్సిన పరిస్థితి ఉండొచ్చు. అయినప్పటికీ వచ్చిన అవకాశాన్ని దుర్వినియోగం చేసుకోకండి. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. దాని కారణంగా అత్యుత్తమమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే తులారాశికి చెందినటువంటి ఉద్యోగస్తులు చాలా కాలంగా ఒకే కార్యాలయంలో పనిచేస్తూ ఎటువంటి అభివృద్ధి లేదని, మీ యొక్క శ్రమను ఎవరూ గుర్తించడం లేదని నిరాశ నిస్పృహల్లో ఉన్నట్లయితే పై అధికారుల ప్రశంసలు ఈరోజు మీకు దక్కబోతున్నాయి. మీరు చేసినటువంటి ఒక పని కారణంగా కార్యాలయానికి చక్కటి గుర్తింపు లభిస్తుంది. అలాగే పెండింగ్లో ఉన్నటువంటి పనులను కూడా పూర్తి చేయగలుగుతారు. తోటి ఉద్యోగస్తులతో ఉన్నటువంటి విభేదాలను కూడా ఈరోజు తొలగించుకోబోతున్నారు. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. గృహిణులకి మాత్రం ఇరుగు పొరుగు కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీతో చిన్న విషయంలో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. గొడవ తీవ్రత పెరిగితే మాత్రం అది పెద్ద సమస్యగా మారే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. పోలీస్ కేసుల వరకు వెళ్లే ప్రమాదం కూడా కనిపిస్తుంది. జాగ్రత్త పడండి. బంధాలను కాపాడుకునే ప్రయత్నం చేయండి. ఎదుటి వ్యక్తులు మీ యొక్క చెడును కోరుకునే వ్యక్తులు అని మీకు ఖచ్చితంగా తెలిస్తే కనుక వారిని దూరం పెట్టడమే చాలా ఉత్తమం. కానీ అనుమానాలతో ఎవరిని దూరం చేసుకోకండి. అలాగే ఈరోజు దిన ఫలాల ప్రకారం తల్లి ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి తులారాశి వ్యక్తులకి కనిపిస్తుంది. ఏదైనా చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కానీ వెంటనే దానికి సంబంధించి హోమ్ రెమెడీస్ ద్వారా కావచ్చు లేదా డాక్టర్ దగ్గరికి వెళ్లి కావచ్చు చికిత్స తీసుకోవటం చాలా ఉత్తమం. దీర్ఘకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి కాస్త ఉపశమనం లభించబోతుంది. కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులతో ఇబ్బంది పెడుతున్న వారికి ఉపశమనానికి సంబంధించి సరైన గైడెన్స్ లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలం నుండి ఒక నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారు. కానీ డబ్బు సమకూరటం లేదు, అనువైన స్థలం దొరకటం లేదు. ఈ కారణంగా ఎన్నో రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించి ఒక పరిష్కార మార్గాన్ని అయితే అన్వేషించబోతున్నారు. కుటుంబ సభ్యుల్లో ఎవరైతే విభేదాల కారణంగా గత కొంతకాలంగా దూరంగా ఉంటున్నారో వారు మీతో కలిసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తులారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ పని మొదలు పెట్టలేకపోతున్నారు. అటువంటి వ్యక్తుల యొక్క జీవితంలో కూడా మీరు ఆ పనిని మొదలు పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. తులారాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఏ సమస్యతో అయితే సతమతమవుతున్నారో ఆ సమస్య నుండి బయటపడే మార్గాన్ని కూడా భగవంతుడు మీకు చూపించబోతున్నాడు. కానీ భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి మాత్రం భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి, లేదా వినియోగదారులతో చిన్న చిన్న గొడవలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. గొడవ తీవ్రత పెరిగితే మాత్రం అది మీ యొక్క వ్యాపార జీవితంపై ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశంలో తులారాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. అయితే తులారాశి వ్యక్తులు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అత్యుత్తమమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకోగలుగుతారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. సకల శుభాలు ఖచ్చితంగా మీకు కలుగుతాయి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.